నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నీరజ. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ కాజు బిర్యానీ అండి. సింపుల్ రెసిపీ, తక్కువ టైంలోనే చేసుకునేటటువంటి రెసిపీ అండి. పది నిమిషాలలో మనం ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీ అండి. సో ఇప్పుడు ఎలా చేద్దామో మనమైతే ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేనైతే కాజు తీసుకున్నాను, అలాగే పన్నీర్ అయితే కట్ చేసి ఇలా పెట్టుకున్నానండి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ముందే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. పుదీనా, కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కడాయి అయితే పెట్టానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు కాజు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇది ఇలా కలర్ మారాక మనం వీటిని తీసుకుందామండి. ఇందులోనే మరికొద్దిగా నెయ్యి వేసి మనం పన్నీర్ వేయించుకుందామండి. ఇక్కడైతే నేను వేసానండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఈ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి మెత్తగా కాకుండా మనకు బిర్యానీ తిన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. అందుకే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అయిపోయినాయండి. వీటిని తీసి పక్కకు పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, వీటిని అయితే నేను తీస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మనం మిక్సింగ్ చేసుకోవడానికి ముందుగా ఒక కొద్దిగా ఒక టీ గ్లాస్ వరకు పెరుగు వేసానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే సాల్ట్, ధనియా పౌడర్, బిర్యానీ మసాలా వేస్తున్నానండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు వేస్తున్నాను, గరం మసాలా కూడా వేస్తున్నాను అండి. ఇది తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే మనం అన్ని గరం మసాలా దినుసులు వేస్తున్నాం కదండి, అందుకని తక్కువనే వేసాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేద్దామండి. ఒక ఫుల్ కాయని తీసుకొని వేసుకోండి. ఇలా బిర్యానీలోకి ఎప్పుడైనా కూడా ఒక కాయ మొత్తం తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. సీడ్స్ అన్ని తీసివేయాలండి ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే సీడ్స్ వస్తుంటే మనకు తగిలితే చేదుగా వస్తాయి కదా, అందుకని తీసివేయాలండి.
నేను ఇక్కడ కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను అండి, జీరా పౌడరు. అలాగే ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి అండి. ఇలా అప్పటికప్పుడు మనం దంచి వేసుకుంటే దీని ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మనం మిక్స్ చేసుకుందామండి. ఇందులోనే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్ ఇందులో వేసుకోవాలండి. వేరే వేయాల్సిన అవసరం ఏం లేదు, ఫ్రై చేసుకున్న ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు చేసుకొని ఇలా అయితే మిక్స్ చేసుకున్నాండి. ఇప్పుడు ఇందులో మనం ఇక్కడ హోల్ గరం మసాలా వేస్తున్నాండి. అదే ఇది బండ పువ్వు అంటారు కదండి అది, అలాగే కొద్దిగా మరాఠీ మొగ్గ, అలాగే అనాస పువ్వు అండి, కొద్దిగా కస్తూరి మేతి అంటారు కదా అది, బిర్యానీ ఆకు, బడా ఇలాచి, అలాగే లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క అండి, అలాగే ఇలాచి కూడా వేసాను. ఇక్కడ కూడా ఉన్నాయి కదండి, ఇవి ముందు నీకు చెప్పాను కదండి. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాము. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు అండి. ఇవి ఇలా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇందులోనే ఒక రెండు మూడు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు ఫ్లేవర్ కోసం అంతే, అలాగే ఒక దాల్చిన చెక్క ఇలా వేసానండి. లైట్గా సాజీరా వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం మిక్స్ చేసుకుందాము. నేను ఇందులో పన్నీర్ ముక్కలు అయితే వేసానండి. మనం వేయించుకున్నటువంటి పన్నీర్ ముక్కలు వేసాను. ఈ పన్నీర్ ముక్కలకు మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా పట్టేలా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సైడ్కి పెట్టేద్దామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మనం మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మనం పక్కకు పెట్టేద్దామండి. ఇక్కడ నేను రైస్ కోసం వాటర్ అయితే పెట్టానండి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే ఒక లీటర్ వరకు వాటర్ అయితే వేసానండి. ఇలా మనం బౌల్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి, ఏదైనా ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో హోల్ గరం మసాలా ఇవన్నీ ఇందులోనే వేసుకుందామండి. రైస్కి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది, బాగుంటుంది. మరాఠీ మొగ్గ కూడా వేస్తున్నాను ఇందులోనే. బిర్యానీ ఆకు వేస్తున్నాను, కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేస్తున్నానండి, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను, అలాగే కొత్తిమీర, పుదీనా, కొద్దిగా సాజీరా, ఇవన్నీ వేసుకొని మనం ఇదైతే వాటర్ అయితే హీట్ అవ్వాలండి.
అలాగే నేను ఇక్కడ జాజికాయ ఉంటుంది కదండి, అది ఇలా నేను పౌడర్ చేసుకున్నాను కొద్దిగా. ఇది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే బిర్యానీ టేస్ట్ కూడా అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. మీకు సాల్ట్ తక్కువైనా ఎక్కువైనా ఇది బాయిల్ అవుతున్నప్పుడే మనం కొద్దిగా చెక్ చేసుకున్నామంటే మనకు తెలిసిపోతుందండి. తక్కువ ఉంటే ఇప్పుడే మనం సెట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకు కొద్దిగా బాయిల్ అవ్వాలండి వాటరు. ఇప్పుడు ఇందులో మెయిన్గా నేను ఒకటి వేస్తున్నాను, టేస్టింగ్ సాల్ట్ అండి. ఇది ఇలా ఇంత వేసినామనుకో, ఈ బిర్యానీ అంటే మనకు రెస్టారెంట్లోకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత టేస్ట్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఇలా వేసుకొని అయితే మనం ఇది బాయిల్ అయితే కావాలండి వాటరు. ఇంతేనండి ఇవి ఇందులో వేసేటి. ఓకే ఫ్రెండ్స్, మరోవైపు నేను కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసానండి. ఇందులో మనం నేను టమాటా వేస్తున్నాను అండి. ఇది మీ ఇష్టము, నేనైతే వేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇది కొద్దిగా మగ్గనివ్వాలి ఇందులోనే. మీరు కావాలంటే ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను పీస్ లాగానే వేసాను. ఇందులో కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం అన్నింటిలో వేస్తున్నాం కాబట్టి ఎక్కువ వేయద్దు, స్మెల్ బాగా వస్తుందండి. అందుకని రెండు పచ్చిమిర్చి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మరోవైపు అయితే మనకు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇక్కడైతే వాటర్ అయితే బాయిల్ అయినాయండి. ఇప్పుడు ఈ టైంలో మనం రైస్ వేసుకుందాము. నేనైతే రైస్ వేస్తున్నానండి. ఇది ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. ఇది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి రైస్, ఎందుకంటే మనం తీసుకున్నది బాస్మతి రైస్. ఇది పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇక్కడైతే ఇది టమాటాలు పూర్తిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం చేసుకున్నటువంటి పన్నీర్ ఉంది కదా, ఇది ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి అంత అవసరం ఉండదు. మనం మిక్స్ చేసుకున్నటువంటి ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసిపోయేలా ఫ్రై చేసుకోవడం అంతా ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, అయిపోయింది ఇది.
అయిపోయిందండి, చూసారు కదా, ఇలా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రైస్ అయితే వేసుకున్నాను కదా, ఇంకా కుక్ కావాలండి. ఇది బాగా కలపకూడదు, ఎందుకంటే విరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రైస్కి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కుక్ అయిందండి. ఇది మీకు ఏ విధంగా తెలవాలంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇలా చూసినప్పుడు మనకు తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా అన్నప్పుడు ఇలా విరిగితే సరిపోతుందండి. బాగా కుక్ కావాల్సిన అవసరం లేదండి వీటికి. ఓకే ఫ్రెండ్స్, వీటిని అయితే మనం తీసుకు తీసేద్దాము రైస్ని, ఎందుకంటే మెత్తగా అవుతుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇందులో వాటర్ అయితే మొత్తం తీసివేసాను. ఇలా ఉండాలండి రైస్. ఇప్పుడు మనం దమ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రైస్ కుక్కర్లోనే వేస్తున్నాను. నేను కొద్దిగా పన్నీర్ ముక్కల్ని ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా వేసానండి. ఇందులో ఇప్పుడు రైస్ వేసుకుందాము. చూస్తారు కదా, ఇలా అయితే మనం లేయర్గా అయితే వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ పైనుండి పన్నీర్ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇక్కడ పైనుండి పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా వేసుకుందామండి. తర్వాత మళ్ళీ రైస్ వేసుకుందాము. ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాము లైట్గా. అలాగే నెయ్యి వేసుకుందామండి పైనుండి. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే పైనుండి కొద్దిగా కస్తూరి మేతి ఇలా పైనుండి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా నేను బిర్యానీ మసాలా కూడా ఇలా వేస్తానండి పైన. ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం దమ్ చేసుకుందాము. నేనైతే ముందు ఇలా ఇలా పేనం పెట్టుకొని దీని మీదనే ఇలా పెట్టుకుంటానండి రైస్ కుక్కరు. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడైతే నేను కాజు వేయలేదు కదండి, ఇప్పుడైతే నేను వేస్తున్నాను పైనుండి. ఇలా వేసేసి పైనుండి ఏదైనా మూత పెట్టి బరువు పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఇలా బరువు పెట్టుకొని ఇలా మనం దమ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లోనే చేయించుకో చేసుకోవాలి. ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లోనే మనం ఇది పెట్టుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వెయిట్ వెయిట్ చేద్దాం. ఇక్కడ అయితే అయిందండి ఫ్రెండ్స్. మనమైతే స్టవ్ కట్ చేద్దాము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక పది పదిహేను నిమిషాలలోనే ఇది అయిపోతుందండి. మనకు ఎప్పుడైనా ఈ సమ్మర్లో ఎప్పుడైనా సరే మనకు పిల్లలు ఇంటికి వచ్చిందంటే బిర్యానీ కానీ ఏదైనా చేసి పెట్టమని అడుగుతారు కదండి. అలాంటప్పుడు ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడ గ్రేవీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇందులో కూడా నేను పన్నీర్ ముక్కలు అయితే వేసాను, చాలా బాగుంటుంది. నేను గ్రేవీ అయితే రెడీ చేసుకున్నాను. చూడండి రైస్ కూడా ఎంత బాగుందో. ఇక్కడ పన్నీర్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుంది.